నమస్కారం సార్.
ఇతనేనా? నీ పేరు?
హరికృష్ణ సార్. ఇంటి పేరు ఎస్, అంటే సర్వమంగళం.
మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాము, జవాబులు చెప్పాలి.
అలాగే సార్, అడగండి.
అరేబియా సముద్రం లోతెంత?
తెలియదు సార్.
కొరియా యుద్ధంలో చనిపోయిన స్క్వాడ్రన్ లీడర్స్ పేర్లేమిటి?
తెలియదు సార్.
మన దేశంలో ఎన్ని కాకులు ఉన్నాయి? అందులో మొక్కాకులు ఎన్ని, ఆడకాకులు ఎన్ని?
తెలియదు సార్.
నీ తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి?
మీ తలలో అయితే చెప్పగలను సార్.
షడా, ఏమి తెలియని వాడు ఎందుకు వచ్చినట్టయ్యా?
సార్, ఏదో బ్యాంక్ ఇంటర్వ్యూ కదా, డెబిట్లు, క్రెడిట్లు, లెడ్జర్లు, ట్రయల్ బ్యాలెన్స్ ఇలాంటివి ఏమో అడుగుతారనుకున్నాను. కానీ ఇలా అడుగుతారని తెలిస్తే తలలో వెంట్రుకలేదు సార్, మీసం పొడుగు కూడా కొలుసుకుని వచ్చి ఉండేవాడిని.
జనరల్ నాలెడ్జ్ ఉండాలయ్యా, ఎందుకు పనికి వస్తారా మీరు?
సార్ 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 అలా అనకండి సార్, ఈ ఉద్యోగం నాకు చాలా అవసరం సార్.
మిస్టర్, మర్యాదగా బయటికి పెడతావా, ప్యూన్ని పిలిచి గంటెద్దామంటావా?
అక్కర్లేదు సార్, నేనే పెడతాను.
కిత్తనారావు, కిత్తనారావు.
ఎస్, నేనేనయ్యా.
ఏమన్నా ఆగండి, లోపలికి వెళ్ళే ముందు మీ తలలో వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకుని మరీ వెళ్ళండి.
ఉద్యోగం ఎత్తా అన్నాలా వాళ్ళకి
ఇవ్వను అన్నాను. నీతో మాట్లాడుతుంటే నీ నెత్తి నాకు వచ్చేటుంది. నీళ్ళేవయ్యా?
ఎత్తా ఉంటాయా? పొద్దున్నే పోతాను, లోపల నుంచి వచ్చినానంతా ఓ పత్తి చేస్తున్నాడు. నేను తావనా?
లోపల మమ్మల్ని అంత ముమ్మలంగా భయపెట్టేస్తున్నారు, మరి మేము తావా? అదే సార్, అప్పుడే వచ్చేసారు. మిమ్మల్ని కూడా అరేబియా సముద్రపు లోతు గురించి, ఆవకాయ పెట్టే విధానం గురించి అడిగారా?
లేదే, డ్రైవర్ రావుళ్ళు హీరో ఎవరని అడిగారు, ఎన్టీఆర్ అన్నాను, ఫినిష్, ఉద్యోగం ఇచ్చారు.
అరే, ఆ ప్రశ్న నన్నే అడుగుంటే ఎన్టీఆర్ సినిమా చరిత్రంతో చెప్పి ఉండేవాడిని. నన్ను మాత్రం దేశంలో కాకులు ఎన్ని ఉంటాయి అని అడిగారండి.
చూడు మిస్టర్, ఈ రోజుల్లో ఉద్యోగం రావాలంటే ఉత్తరం అంటే రికమెండేషన్ లెటర్ అయినా ఉండాలి, లేదా దక్షిణ ఇచ్చుకోవాలి.
డిగ్రీ రాగానే ఉద్యోగం వస్తుందని ఆశపడ్డాను సార్.
పిచ్చివాడు, ప్రతి ఏటా కొన్ని లక్షల మందికి డిగ్రీలు వస్తాయ్యా, కానీ ఉద్యోగాలు వచ్చేది కొన్ని వేల మందికే.
వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరా. నమస్కారం సరోజరావు గారు.
ఓ హరి, రావయ్యా రా. ఏమిటేదో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళావని విన్నాను, ఏమైంది?
ఏముందండి, షరా మామూలే. ఇంటికి పోతూ పోతూ నా శ్రేయోభిలాషులు మిమ్మల్ని చూసిపోదామని వచ్చాను.
ఇది వరకు ఉద్యోగాలు మెరిట్ చూసి ఇచ్చేవారయ్యా, ఇప్పుడు ముట్టే డబ్బు వెయిట్ చూసి ఇస్తున్నారు.
గజపతి పేపర్ మిల్స్ పనివారి ఆవేదన, యజమాని నిరంకుశ ధోరణి. నగరంలోని ప్రధాన సంస్థ గజపతి పేపర్ మిల్స్ యజమాని శ్రీ గజపతి ఇన్కమ్ ట్యాక్స్ లో రాయితీ పొందడం కోసం మరికొన్ని స్వప్రయోజనాల కోసం ఈ మధ్యనే పనివారికి ఓ కాలనీ కట్టించాడు. మొన్నటి తుఫానికి అందులో ఓ ఇల్లు కూలి 10 ఏళ్ల పాప సజీవ సమాధి అయింది. మరో నలుగురికి బలమైన గాయాలు తగిలాయి. పై మెరుగులతో కల్తీ సిమెంటుతో ఎక్కువ ఖర్చు చూపించి అతి తక్కువతో కట్టబడిన ఆ ఇళ్లు కార్మికుల పాలిట మృత్యుగృహాలయ్యాయి.
ఆపేవే, పూర్తిగా చదువు.
ఈ విషయంలో కాలనీ కార్మికులు కొందరు శ్రీ గజపతిని సంప్రదిస్తే అహంకారంతో జవాబిచ్చి పనివారి చేత కార్మికులను ఇళ్లలోంచి బయటకు గెంటించారు. ధన మదానికి నిదర్శనం ఆ సంఘటన. ఈ చర్యకు నిరసనగా మిల్లు కార్మికులు సమ్మె చేయవలసిందిగా శ్రామిక వర్గం తరపున అభ్యర్థిస్తున్నాను. సంపాదకుడు. ఇదే సార్ సమ్మె చేయమని సలహా ఇస్తున్నారు. యజమానులకు మీరు విరోధులు కారు. పైపెచ్చు మీ అబ్బాయి గౌతమ్ ఆ మిల్లులో పనిచేస్తున్నాడే, అతని ఉద్యోగానికి ఏదైనా ముప్పొస్తే?
అడుక్కు తింటామయ్యా. జర్నలిస్ట్గా కలం పట్టిన నాడే అధర్మాన్ని అన్యాయాన్ని దుయ్యపడతానని శపథం చేశానయ్యా.
నిజమే సార్, కానీ మిగతా పత్రికలన్నీ యజమాని సమర్థిస్తుంటే మీరు ఇలా రాస్తారా?
హరి, కలం పట్టిన మనిషి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే అరిషడ్ వర్గాలకి అతీతుడుగా ఉండాలయ్యా. వాడే నిజమైన జర్నలిస్ట్. ఒక పచ్చ నోటు కోసము, ఒక బ్రాందీ బుడ్డీ కోసమో ఆత్మను చంపుకొని ఎదట మనిషిని పొగిడే జర్నలిస్టులు పుట్టుకొచ్చారయ్యా ఈనాడు. అదే దేశపు దౌర్భాగ్యం. చూడు హరి, డాక్టర్ ప్రజల రోగాన్ని మాత్రమే పోగొట్టగలడు, లీడర్ ప్రజలకు న్యాయం జరిగేలా చూడగలడు. కానీ జర్నలిస్ట్ ప్రజలలోనూ వారి జీవన విధానంలోనూ అన్ని కోణాలలోంచి విప్లవం తీసుకురాగలడు. అంత ఉత్తమమైన వృత్తి హరి ఇది.
నానా నానా, హలో హరి, ఇవిగో ప్యాంప్లెట్స్. సాయంత్రం మిల్ వర్కర్స్ మీటింగ్ ఏర్పాటు చేశాను. సమ్మె గురించి నిర్ణయం తీసుకోబోతున్నాం.
Very good. న్యాయం మీ పక్షాన ఉంది, ఆ భగవంతుడి సహాయం కూడా లభిస్తుంది.
సరే, ఇవన్నీ అర్జెంటుగా పనిచేయాలి, వస్తా.
అసలు ఎవరండి గజపతి?
తాతల ఆస్తుల్ని అనుభవిస్తూ బీదల బాధల్ని గమనించని ఒక అహంభావి హరి.
How is that Raja?
Fine daddy, fantastic.
Come on Raja, నువ్వు ప్రాక్టీస్ చెయ్యి. Come on Raja.
<laughs> Raja, you are good at shooting but bad at aiming. కాల్చడం కాదు ముఖ్యం, గురి చూసి కొట్టాలి. ఇక్కడ కాదు కాల్చవలసింది, ఇక్కడ. చూడు రాజా, ప్రపంచంలో ఏ పశువైనా పక్షి అయినా గురి చూసి గుండె మీద కొడితే మరుక్షణం చచ్చి పడిపోతుంది. ఆ పశువుల కన్నా పక్షుల కన్నా హీనమైన ఈ బీదజాతి ఉందే, దాన్ని చూసి నువ్వు జాలిపడ్డావు, నీ చేతినే వెనక్కి తిప్పి నీ గంతో నిన్నే కాల్చేస్తుంది, పాతాళంలో దాచేస్తుంది. అందుకే ఆ జాతిని గుండె మీద కాదు తల మీద కొట్టాలి. ఆలోచనల్ని కాల్చేయాలి, విప్లవ భావాల్ని పేల్చేయాలి. అప్పుడే నీ స్థానం సుస్థిరంగా ఉంటుంది. వాళ్ళు నీ పాదాల దగ్గర తొత్తుల్లా పడి ఉంటారు. Come on come on Raja, let's go. Right.
అయ్యా సార్, షిప్పింగ్ కంపెనీ నుంచి ఫోన్.
Yes, morning. Ship వచ్చిందా? బిల్ ఎంత? 23 లక్షల. ఆల్ రైట్, చెక్ పంపుతున్నాను. ఓకే.
హట్ హటో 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 హటో.
రైట్.
అయ్యా
<laughs> Easy Johnny, easy.
బాబు జ్యూస్.
రాస్కల్, పంచదార తక్కువ వేస్తావా?
పొరపాటైపోయింది బాబు, మళ్ళీ తెస్తాను.
Right. Raja, అంత కోపంగా అరుస్తున్న జానీ మాంసం పడిస్తే ఏం చేస్తుందంట?
గొడవ పెట్టుకుంటా తింటుంది.
That's the case with poor also. Johnny ముందు మాంసం పడేసినట్టే ఆ పేద వెధవల మీద రూపాయి నోట్లు విసిరిపారాయి. నువ్వు చేసే తప్పులన్నీ ఆ నోట్ల రంగులో కప్పబడిపోతాయి. వాళ్ళకి కావాల్సిన డబ్బు. That's all.
Daddy, కాలేజీకి వెళ్ళొస్తాను.
Well baby, వంచిన తల ఎత్తకుండా వెళ్ళు. Carry on.
Daddy, రోజు అక్కతో ఆ విషయమే చెప్తారు, ఎందుకు డాడీ?
తల ఎత్తుకుని వెళితే ఆ తల్లో ఏవైనా వెర్రి కోరికలు తలెత్తచ్చు. ఆడపిల్ల కదా, పేద బిక్కి అంటే జాలి కలగొచ్చు. వయసులో ఉన్న పిల్ల గనక ఎవరి మీదైనా ప్రేమ పుట్టొచ్చు. ఆ ప్రేమే పెరిగి పెరిగి మన హోదానే దెబ్బకొట్టొచ్చు. రాజా, ఈ పేద వెధవల కళ్ళకి పెద్దంటి ఆడపిల్ల రోడ్డు మీద పడి ఉన్న మనీ పర్సు లాంటిది. ప్రతివాడు అందుకోవాలనే ప్రయత్నిస్తాడు. That's why I want her. Come on, let's go.